కొంచెం అంత కూతురుంటే మంచం కాడికి అన్నీ వస్తాయనే పెద్దలన్న సామెత మీలో ఎవరికైనా తెలుసా? తెలిస్తే కింద కామెంట్ చేసేయండి. ఇప్పుడు ఆ సామెత ఎందుకు గుర్తుకొచ్చింది అంటున్నారా? మా పిల్లల్ని చూస్తే నాకు అదే అనిపిస్తూ ఉంటుందండి. ఆడపిల్లలు అనేసి నేనైతే చాలా బాధపడేదాన్ని. అయితే పనులు చేస్తున్నారని ఇష్టమని కాదు, కానీ ఏంటంటే నేను ఎంత బాగోకపోయినా ఏ పని చేయకపోయినా మా పిల్లలిద్దరూ కూడా చక్కగా సెరొక పని చేసుకుంటూ నాకైతే కనుక చేయూతగా ఉంటారు. నిజంగా ఆ విషయంలో మా పిల్లల కోసం నేను చాలా గొప్పగానే చెప్పాలి. ఇంక ఈ ఉదయం అయితే చక్కగా నేనైతే బెడ్లు రెండు శుభ్రం చేసేసుకుంటా ఉన్నాను మార్నింగ్ లేసి. ఇంకా వాళ్ళు స్కూల్కి రెడీ అవుతూనే మా పెద్ద పాప అయితే చక్కగా tea రెడీ చేసి తీసుకొచ్చేసింది. మా చిన్న పాప ఏం చేస్తుంది అనుకుంటున్నారా? వీడియో తీసేది మా చిన్న పాపేనండి. ఇంకా మా ఆయన గారికి అయితే నిన్న నైట్ నుండి అసలు బాగాలేదు. ఇంకా టీతో టాబ్లెట్ వేసుకుని ఆయన అన్నమాట అంటే tea కాసావా అమ్మ లేకుంటే పాకం కాసావా అని అడుగుతూ ఉన్నారు. పిల్లలు ఏదైనా పని చేసినప్పుడు వాళ్ళకైతే కనుక మనం బాగున్నా బాగోకపోయినా బాగుందని చెప్పినప్పుడు వాళ్ళు రేపు పొద్దున్న అదే పని రిపీట్ చేస్తారు. ఎప్పుడైతే బాగాలేదంటారో వాళ్ళకైతే కనుక బాధ ఉంటుంది. ఇంక ఇప్పుడు రోజుల్లో తల్లిదండ్రులు ఏంటంటే పిల్లలకి ఏదైనా పని నేర్పించకపోవడం గొప్పగా ఉంటుంది. అలాంటిదైతే కనుక అసలు చేయకూడదు. మనం చిన్నతనం నుండి ఏది చేస్తే పెద్ద ఎదిగాక వాళ్ళకి అదే అలవాటు అవుతుంది. మీరేమంటారు? నేను అన్నమాట కరెక్ట్?